ప్రేమించే నాన్న, ఆవేశపడిన కొడుకు. ఒక తండ్రి తన 40 ఏళ్ల కొడుకుతో కలిసి ఒక పార్క్ వెళ్ళాడు. అక్కడ పచ్చగా ఉన్న చెట్టు మీద ఒక పక్షి కూర్చుంది. తండ్రి ఆ పక్షిని చూపిస్తూ కొడుకుని అడిగాడు, ఏంట్రా అది అని. కొడుకు చూసి పక్షి నాన్న అని చెప్పాడు. 5 నిమిషాల తర్వాత తండ్రి మళ్ళీ అదే ప్రశ్న అడిగాడు. కొడుకు కొంచెం చిరాకుతో, నాన్న చెప్పాను కదా అది పక్షి అని అన్నాడు. కొన్ని క్షణాలు గడిచాక మూడోసారి తండ్రి ఏంట్రా అది అని మళ్ళీ అడిగాడు. ఈసారి కొడుకు తన సహనం కోల్పోయాడు. ఎన్నిసార్లు అడుగుతావు నాన్న, పక్షి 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 అంటూ గట్టిగా చెప్పాడు. తండ్రి మౌనంగా తన పాత డైరీ తీశాడు. ఒక పేజీ చూపించాడు. ఆ పేజీలో ఇలా ఉంది: ఈరోజు నా కొడుకు నన్ను 21 సార్లు అడిగాడు, నాన్న అది ఏంటి అని. ప్రతిసారి నవ్వుతూ చెప్పాను, పక్షి బాబు పక్షి అని. నా కొడుకు మాట్లాడే ప్రతి క్షణం నాకు ఆనందమే. కొడుకు ఒక్క క్షణం నిశ్శబ్దంగా నిలిచిపోయాడు. తండ్రి కళ్ళలో ప్రేమ ఉంది, కానీ కన్నీళ్లు దాచుకోలేకపోయాడు. మనం చిన్నప్పుడు ఎలా ప్రశ్నించామో గుర్తుంచుకోండి. ఇప్పుడు వాళ్ళ ప్రశ్నలకు మనం ప్రేమగా స్పందించాల్సిన సమయం. తల్లిదండ్రులను గౌరవించండి, తల్లిదండ్రులను ప్రేమించండి. ఇవాళ ఇలా ఉన్నామంటే కారణం వాళ్ళని గుర్తించండి. తల్లిదండ్రుల ఆశీస్సులు ఉన్నవారు జీవితంలో ఎప్పుడూ విజయం సాధిస్తారు. మరిన్ని మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.